సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మన ఆలోచన స్రవంతి కూడా నదిలో ప్రవహించే నీరులా ఎల్లప్పుడూ మారుతూనే ఉంటుంది. ఒక ఉద్విగ్న భరిత క్షణం, ఒక కల్లోల పరిస్థితి గడిచిపోయి మరో రకపు అనుభూతి మళ్లీ మనలో ప్రవేశిస్తుంది. అందుకే మన కోపాలు, దుఃఖాలు, సంతోషాలు, అసూయలు, ప్రేమలు, అవమానాలు, గర్వాలు, విచారాలు, ఇలా మనుషులకుండే సకల అనుభూతులు నిరంతరం మారుతూ ఉంటాయి. ఒకదాని స్థానం మరొకటి ఆక్రమిస్తూనే ఉంటాయి. ఒకప్పుడు ఒక్కో క్షణంలో ఎంతో గాఢంగా అనిపించిన ఇలాంటి అనుభూతులన్నీ ఇక్కడికి ఎలా మాయమైపోతుంటాయో ఎవరికీ అర్థం కాని విషయం. ఈ కార్యక్రమం చూశాక మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వంటల సందడిలో మనం ఓ వెరైటీ వంటకం చూడబోతున్నామండి. ఆ వెరైటీ వంటకం ఏంటో చూసేద్దాం. హలో అండి, మీ పేరు?
హలో అండి, స్వప్న అండి.
స్వప్న. ఏ వంటకం చూపిస్తున్నావు?
బ్రెడ్ కీమా బజ్జీ అండి.
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు చెప్పండి.
దానికి కావాల్సింది బ్రెడ్, కీమా, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఉప్పు.
ఓకే ఓకే, ఇప్పుడు తయారు చేయ విధానం చేద్దామా?
ఓకే, ఫస్ట్ కీమా అండి.
ఎలా? ఫస్ట్
కీమాని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ దీంట్లో మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి గ్రైండ్ చేయాలి.
మిక్స్ చేసి గ్రైండ్ చేయాలి.
గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి.
ఓకే ఓకే, ఆహా, చిన్న బాల్స్గా చేసుకోవాలి.
దీన్ని బౌల్స్ చేయాలి, చిన్న చిన్న బౌల్స్ చేయాలి.
ఓకే, ప్లేట్కి కొంచెం ఆయిల్ చేయాలన్నమాట చేతికి.
అలాగనే లేదు,
ఓకే ఓకే
ఇలా చేయాలండి.
ఓకే, చిన్న బాల్స్గా చేసుకోవాలి.
చిన్న బౌ మన ఇష్టం అంటే బ్రెడ్ దాన్ని బట్టి చేయాలండి.
అది మన ఇష్టం అంటారా, కొంచెం పెద్ద సైజ్ చిన్న సైజ్ అన్నది? ఓకే ఓకే ఓకే.
ఇలా చేసుకోవాలి.
ఇప్పుడు అంటే అలా గరం మసాలా కలిపేసాక కొంతసేపు ఏమన్నా వీటిని పక్కన పెట్టుకోవాలా, లేకపోతే కలిపిన వెంటనే నానబెట్టుకోవాలి?
కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి.
ఓకే ఓకే, అంటే అలా అన్ని బాల్స్గా చేసి పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలండి.
డీప్ ఫ్రై మరి ఆయిల్ పెట్టేసుకుందామంటారా?
పెట్టేసుకో.
ఈలోపు వేడెక్కుతుంది కదా,
ఓకే అండి.
అంటే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడేంత వేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేయాలండి.
ఓకే, సరిపోతుందా ఆయిల్?
చాలండి. మళ్ళీ దానికి కూడా కావాలండి.
ఓకే, అంటే మనకి ఆ బాల్స్ అయ్యేలోపు ఇది వేడెక్కిద్ది కదా, అందుకని మళ్ళా టైం కలిసి వస్తుంది హ్యాపీగా ఇలా చేసుకుంటే కనుక.
ఓకే ఓకే
ఓకే స్వప్న, బాల్స్ అన్ని రెడీ అయిపోయాయి కదా, ఆయిల్ కూడా వేడెక్కింది.
అవునండి.
ఇప్పుడు దీనిలో వేసేయడమేనా?
వేసేద్దాం, వేసేయడం అండి.
ఓకే, దీని మీద ఏమన్నా మూత పెట్టాలా అక్కర్లేదంట?
లేదండి, అలా అవసరం లేదు, ఖాళీ
ఓకే, మూత ఉంది. అంటే కొంచెం మనము కలిపి గరం మసాలా నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి త్వరగా ఫ్రై అవుతాయి.
ఫ్రై అవుతాయి. అవునండి.
ప్లస్ మసాలా కూడా దానికి పూర్తిగా పడుతుంది. ఓకే స్వప్న గారు, మీరు ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. ఇంకా స్పెషల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఏం లేదండి,
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాపలండి, రష్మిత, ఐశ్వర్య.
ఇద్దరు పాపలు. ఓకే, రష్మిత, ఐశ్వర్య.
ఐశ్వర్య
ఓకే, మీ వారు ఏం చేస్తుంటారు?
మాకు బిజినెస్ అండి, ఫ్యాక్టరీ ఉంది, బిజినెస్.
బిజినెస్. మరి మీకు మీ వారికి మీరు హెల్ప్గా ఉంటారా బిజినెస్లో?
బిజినెస్లో ఏముండమండి, ఇలాగే చేసి పెడుతుంటాం.
ఓకే, వెరీ గుడ్. చాలా మంచి మాట చెప్పారండి. బిజినెస్లో హెల్ప్ కానీ ఇంట్లో మాత్రం చక్కగా వెరైటీ వంటలు చేసి రుచిగా అందిస్తారనమాట.
అంతే అండి.
ఓకే ఓకే స్వప్నజీ, అంటే ఈ కలర్ సరిపోతుందా?
చాలండి.
ఓకే,
ఇప్పుడు తీసేయడం వీటిని
స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చా మనం
చేసేయండి. తర్వాత దీన్ని వాటర్లో డిప్ చేసి బాగా, అవునండి, వాటర్.
బ్రెడ్ని? ఓకే, బౌల్ కావాలి And water. Okay, ఇప్పుడు మళ్ళీ ఆయిల్లో వేసేది ఉందా మనం?
ఇప్పుడు ఈ బ్రెడ్ ఆయిల్ వేసేయండి,
అప్పుడు మరి స్టవ్ ఆఫ్ ఆన్ చేసుకుందామా లేకపోతే ఈ వేడి సరిపోతుందా?
కొంచెం స్లిమ్ పెట్టండి.
కొంచెం సిమ్లో పెడతాం. ఓకే,
ఇలా డిప్ చేయాలి,
ప్రెస్ చేయాలన్నమాట. ఓకే, వాటర్లో కార్నర్స్ మొత్తం కట్ చేసేసారు.
కట్ చేయాలండి.
ఓకే,
బ్రౌన్ కలర్ అంతా కట్ చేసేయాలి. ఇది తీసి ఇందులో పెట్టేయాలండి.
ఆ వేడి వేడిది పెట్టచ్చు అంటారా? కొంచెం చల్లారాలి.
ఏం కాదు, ఏం కాదండి.
ఓకే ఓకే, అంటే కొంచెం పెద్ద సైజు ఉంటే చిన్నవి తీసుకోవచ్చు.
పెద్ద సైజు ఉంటే కొంచెం బ్రెడ్ పెద్ద సైజు తీసుకోవాలండి.
మళ్ళీ దాన్ని బాల్లా చేసుకోవాలి నీట్గా,
బాల్ లాగా చేసుకోవాలి,
అలా బాల్స్లా చేసి పెట్టుకోవాలి.
బాల్స్ లాగా చేసుకోవాలి.
Okay Swapna, keema balls ready అయిపోయాయి కదా, మరి ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకోవాలి కదా.
రెడీ అండి. అవునండి, ఆయిల్ వేడి,
ఓకే, ఆయిల్ కూడా వేడి సరిపోతుంది కదా, మరీ వేడి ఎక్కకూడదు కదా వీటికి, కొంచెం వేడిగానే ఉందా?
కొంచెం వేడి ఉండాలండి.
ఓకే, వేసేసేయండి.
డీప్ కావాలండి.
ఓకే స్వప్న గారు, ఇవి కొంచెం అంటే ఏ మనకి టైం పడుతుంది అంటారు కదా,
అవునండి,
డీప్ ఫ్రై అవ్వాలంటే పైన ఈ బ్రెడ్ది బ్రౌన్ కలర్కి వచ్చేసేయాలి.
డీప్ ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచు.
ఓకే ఓకే స్వప్న, అయిపోయినట్టుంది కదా ఇది కూడా.
అయిపోయిందండి, తీసేద్దాం.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేస్తా.
ఆఫ్ చేయండి. ఓకే అండి, ఒక ప్లేట్ ఇవ్వండి, దాంట్లో పెట్టేసేసుకుందాం.
Bread keema bajji ready.
Okay అండి, స్వప్న తయారు చేసిన వేడి వేడి బ్రెడ్ కీమా బజ్జీ రెడీగా ఉంది. మరి దీన్ని రుచి చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం చూద్దామా? బ్రెడ్ కీమా బజ్జీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, కీమా, కారం, గరం మసాలా, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, నూనె. బ్రెడ్ కీమా బజ్జీ తయారు చేయ విధానం: ముందుగా కీమాలో కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి కలుపుకొని లైట్గా ఆయిల్తో మిక్స్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకుని వేడవ్వనివ్వాలి. అలా వేడి నూనెలో ఈ కీమాను బాల్స్గా చేసుకుని ఆ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ని వాటర్లో ముంచి ప్రెస్ చేసి అందులో కీమా బాల్స్ని పెట్టి రౌండ్గా చుట్టుకొని ఆ బాల్స్ని వేడి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడిగా బ్రెడ్ కీమా బజ్జీ రెడీ. ఓకే అండి, మరి ఇప్పుడు రుచి చూద్దామా? బ్రెడ్ కీమా బుజ్జి బజ్జీని రుచి చూద్దాం. ఓకే స్వప్న, బ్రెడ్ కీమా బజ్జీ వేడి వేడిగా చాలా చాలా రుచిగా ఉంది.
Thanks అండి.
ఎందుకంటే కొంచెం కరకరలాడుతూ బాగుంది, చాలా బాగుంది. అంటే ఆ కీమా మిక్సింగ్ కూడా చాలా చక్కగా ఉంది, ఏది ఎక్కువ తక్కువ కాకుండా.
Thanks అండి. Thanks అండి.
చూసారు కదండి, ఇది మన వంటల సందడి. మరి మీరు కూడా ఇలా వెరైటీ వంటకాన్ని సఖీ ప్రేక్షకులకు పరిచయం చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. వెంటనే ఫోన్ చేసి మీరు కూడా ఇలా వెరైటీ వంటకంతో వంటల సందడికి వచ్చేసేయండి. ఇది ఈనాటి వంటల సందడి. మరి రేపు మరో వెరైటీ వంటకంతో వంటల సందడిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.